Hi friends, welcome to my channel. Krishna Mukunda Murari climax super. Mukunda కడుపులో పెరుగుతున్న బిడ్డ ఆదర్శ బిడ్డ అని ముకుందకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన భవానీదేవి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక కృష్ణ అయితే మురారిని కలుసుకుంటుంది. మురారిని తీసుకుని వెళ్ళి ఆసుపత్రిలో జాయిన్ చేస్తుంది. అలా ఆసుపత్రిలో జాయిన్ చేసిన తర్వాత మురారిని ఇంకొక 4 రోజులు వదిలేస్తే పూర్తిగా ఫ్రాక్చర్ అయిపోయి మంచానికి అంకితమైపోయేవాడని చెప్పేసి చెప్తుంది. అలా మురారిని ఆసుపత్రిలో వదిలేసి ఇక కృష్ణ ఇంటికి తిరిగి వస్తుంది. ఈలోగా భవానీదేవి వైదేహి దగ్గరికి వెళ్ళడం, వైదేహి దగ్గర ఇక ముకుంద చేసిన కుట్రను తెలుసుకోవడం జరుగుతుంది. అలా ముకుంద చేసిన కుట్రని మొత్తం వైదేహి అయితే బయట పెట్టేస్తుంది సాక్ష్యాలతో సహా. ఇక ఆ సరోగసి మదర్ గురించి కూడా అసలు నిజాలు బయట పెట్టేస్తుంది, సరోగసి విషయం అంతా. అదంతా అక్కడ విన్న భవానీదేవి అయితే ఇంటికి తిరిగి వస్తుంది. ఈలోగా కృష్ణ కళ్ళు తిరిగి పడిపోవడం, అలాగే ఇక కృష్ణ కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయిందంటే తిండి తిప్పులు మానేసి అలా తిరుగుతూ ఉంటే ఇలానే ఉంటుందని చెప్పేసి భవానీదేవి అనడం, ఈలోగా పరిమళ కూడా ఇక యుఎస్ నుంచి రావడం, పరిమళ కృష్ణని చెక్ చేయడానికి రావడం జరుగుతుంది. అసలు ఏమైంది దీనికి, ఇదేమైనా పోతుందా ఏంటి, ఇక అది నాకు గుడ్ న్యూస్ అవుతుంది కదా అని చెప్పేసి ఇక ముకుంద చాలా సంతోషపడుతూ ఉంటుంది. కానీ ఊహించని విధంగా పరిమళ కృష్ణని టెస్ట్ చేసి వారసుడు వారసుడు అంటూ వారసుడు కోసం ఎదురు చూస్తున్నారు కదా, ఇక మీ కల నెరవేరింది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. దాంతో అందరికీ పెద్ద షాక్తో కూడిన ఆనందం ఎదురవుతుంది. అదేంటి పరిమళ, గర్భసంచి పాడైపోయిందని చెప్పారు కదా అని చెప్పేసి అంటూ ఉండగానే, నిజమే, ఆ రోజు గర్భసంచి పాడైపోయిందని చెప్పిన మాట నిజమే. నాకు యుఎస్లో ఉండగా ఒక కాల్ వచ్చింది, కృష్ణకి గర్భసంచి పాడైపోయిందని, గర్భసంచి తీసేయాలని చెప్పేసి ఇక మీరే కదా సర్టిఫికేట్ ఇచ్చారు, గర్భసంచి తీసేయాలని చెప్పేసి వచ్చింది. కానీ నేను అన్నీ చెక్ చేశాను, కృష్ణ గర్భసంచి నిజమే కాస్త వీక్గా ఉంది. కృష్ణ గర్భసంచి పాడైపోవడానికి కొంతమంది తనపై కుట్ర చేసి తనకు ఏదో తెలియని మందు ఇవ్వడంతో గర్భసంచి కాస్త పాడయ్యింది. కానీ కృష్ణని ఇప్పుడు జాగ్రత్తగా చూసుకుంటే కృష్ణకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ పూర్తిగా క్యూర్ అయింది. అలాగే పూర్తిగా తను బిడ్డని కనగలదన్న విషయం చెప్తే మళ్ళీ కృష్ణపై అటాక్ జరుగుతుందని చెప్పేసి నేను ఈ నిజాన్ని బయట పెట్టలేదని పరిమళ అయితే చెప్పేస్తుంది. అలా ముకుందకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది. తను ప్రెగ్నెంట్ అవుతే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేనేం కావాలి, నువ్వా, అసలు నువ్వెవరు, నువ్వు సరోగసి మదరు కాదా అనేసరికి, కాదు, నేను మురారికి దగ్గరైన ఆడదాన్ని. అవునా, నీ పేరేంటి? మీరాయా? నువ్వు మీరావా అని చెప్పేసి చంప పగలగొడుతుంది. మేడం, మేడాన్ని కాదు, అత్తయ్యని నువ్వు మీరావి కాదని ముకుందవని నాకు తెలియదనుకుంటున్నావా? అమ్మా ఏం మాట్లాడుతున్నావని ఆదర్శ్ అడుగుతూ ఉంటాడు. అవునరా, తను మీరా కాదు, రూపాన్ని మార్చుకొని మన మధ్యలోకి వచ్చి మురారి కృష్ణని దూరం చేసి మళ్ళీ మురారి జీవితంలోకి రావాలని చెప్పి కృష్ణకి గర్భసంచి పాడు చేసి సరోగసి ప్లాన్ చెప్పి వాళ్ళని తికమక చేసి తన చుట్టూ తిప్పుకొని సరోగసి మదర్గా మాడిన ముకుంద అని చెప్పేసి అనేసరికి ఇక రేవతి ఒక పక్క ఆదర్శ్, ఇంకా మిగిలిన వాళ్ళు షాక్ అయిపోయి నిర్ఘాంతులైపోయి ఉండిపోతారు. అక్క అవును అవును రేవతి, నేను వైదేహి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి దీని బండారాన్ని తెలుసుకున్నాను. దీని బండారాన్ని తెలుసుకుని తిరిగి వచ్చేసరికి శుభవార్త విన్నాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది భవానీదేవి. ఇంత మోసమా? మోసం కాదురా, ఇది మురారి కోసం మన బ్రతుకులతో ఆడుకుని కృష్ణ జీవితాన్నే నాశనం చేయాలని చూస్తుంది. విన్నావుగా, చూసావుగా, అర్థమైందా ఆదర్శ్? ఇప్పటికైనా అర్థమైందా? ఎవరేంటో, ఎవరు మంచివాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో. ముకుందని మంచిది అన్నావు, ఇంటికి వచ్చిన మీరాని మంచిది అన్నావు. ఇక చివరకు మీరా తప్పు చేస్తే ఇక కృష్ణ మురారీల మీద నిందని వేసి వాళ్లను అసహించుకున్నావు, వాళ్ల మీద నువ్వు కోపాన్ని పెంచుకున్నావు. ముకుందని మాత్రం గొప్పదానిగా ఇక నువ్వు ఊహించుకున్నావు. నిన్ను మోసం చేసి తన జీవితాన్ని కాపాడుకోవడానికి ముకుంద ఏం చేసిందో అర్థమైంది కదా. కృష్ణ మురారీల జీవితాన్ని నాశనం చేయడానికి ముకుంద ఎంత దూరమైనా వెళ్తుందని తెలిసింది కదా నీకు అని చెప్పి అనేసరికి ఇక ఆదర్శ్ అయితే అవును తెలుసు, తను ముకుంద అని తెలుసు, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి మురారి తండ్రి కాదని కూడా తెలుసు. ఆదర్శ్ ఏం మాట్లాడుతున్నారా? అవునమ్మా, మీ అందరికన్నా ముందుగానే తను ముకుందని నాకు తెలిసిపోయింది. కృష్ణపై ఇక అభాండాలు వేసినప్పుడు నమ్మిన మాట నిజమే. ఆ తర్వాత ప్రతిసారి మనల్ని నమ్మించి మోసం చేసి బయటికి వెళ్ళి వస్తూ ఉంటుంది. అలా బయటికి వెళ్ళి వస్తూ ఉన్న సమయంలోనే తన టార్గెట్ ఏంటి, అసలు తనెవరో ఏంటో తెలుసుకోవాలనుకున్నాను. తనని పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను కాబట్టి తన మనస్తత్వం ఏంటో, తనకెవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడేమో, ఒకప్పట్లాగే మళ్ళీ మోసపోతానేమో అని చెప్పేసి ఇక నా ప్లాన్ అయితే నేను వేసుకున్నాను. అలాగే తనని ఫాలో అవుతూ వచ్చాను. తనని ఫాలో అవుతూ ఉన్న సమయంలోనే వైదేహితో తను మాట్లాడడం విన్నాను. తను ముకుందన్న నిజాన్ని తెలుసుకున్నాను. అలా తెలుసుకుని కృష్ణ మురారి జీవితాన్ని నాశనం చేయాలని అనుకుంటుందన్న విషయాన్ని కూడా తెలుసుకున్నాను. అలా తెలుసుకున్న నేను సరోగసి ద్వారాగా ఇక బిడ్డని ముకుంద కడుపులో పెంచాలి, అది నా బిడ్డ అవ్వాలి, నా బిడ్డ ముకుంద కడుపులో పెరగాలి. అప్పుడు ముకుంద చేసిన మోసానికి తిరిగి గుణపాఠం చెప్పినట్టు ఉంటుంది అని చెప్పేసి ప్లాన్ చేశాను. వైదేహి నీకు ఈ విషయం చెప్పలేదా? చెప్పింది. తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారి కాదని చెప్పింది. నువ్వే తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి అని చెప్పింది. అది చెప్పే లోపలనే నువ్వే నిజాన్ని బయట పెట్టావు అని చెప్పేసి భవానీ అంటూ ఉంటుంది. అంటే అందరూ కలిపి నన్ను మోసం చేశారా అనేసరికి ఆదర్శ్ చెంప పగలగొట్టి, అందరూ కలిపి నిన్ను మోసం చేశారా? కుటుంబం అంతటిని రూపాన్ని మార్చుకొచ్చి నువ్వు మోసం చేశావా? నువ్వు మోసం చేయాలని చాలా పగడ్బందీగా ప్లాన్ చేసుకున్నావు, కానీ చివరకు నువ్వే మోసపోయావు. ఇప్పుడు బిడ్డని తీసుకుని వెళ్ళిపోతావో లేకపోతే నాతో కలిసి ఉంటావో నిర్ణయం నీకే వదిలేస్తున్నాను. ఈ ఇంటికి వారసుడు వచ్చేస్తున్నాడు. ఇక బిడ్డ దూరమయ్యాడని కొంతకాలం బాధపడతాను. వాడు ఒకవేళ పెరిగితే నా దగ్గరికి ఎప్పటికైనా చేరతాడు, లేకపోతే నీతోనే ఉండిపోతాడు. ఎలా అయినా నా బిడ్డే అవుతాడు. ఇక కాబట్టి నువ్వు ఏం చేయలేవు. మురారిని వదిలి ఇక క్షమాపణ అడిగి మళ్ళీ నాతో సంతోషంగా ఉంటాను అంటే నేను నిన్ను చేరతీయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇదే మూర్ఖత్వంగా ఉండి మురారితోనే కలిసి ఉంటాను అంటే మాత్రం ఇక నేనేం చేయలేను. మురారి నీకు దక్కడు. మురారి జోలికొస్తే నిన్ను చంపడానికి కూడా నేను వెనుకాడను. అంటే నేను ఏమైనా చేతగాని వాళ్ళ కనిపించానా? ఆర్మీ వాడిని, ఆర్మీలో ఎన్నో సంవత్సరాలు పనిచేశాను. ఆర్మీ కూడా నేను మురారి కోసమే వెళ్ళాను. అలాంటిది నా మురారి జీవితం నాశనం అవుతుంటే కళ్ళారా చూస్తూ ఊరుకుంటానా? వాడు ప్రాణంగా ప్రేమించిన కృష్ణ వాడికి దూరం అవుతూ ఉంటే నేను మౌనంగా నిలబడతాననుకున్నావా అని చెప్పేసి ఇక ఆదర్శ అయితే అంటూ ఉంటాడు. ఇది అన్నీ తెలిసేసరికి ముకుందకి అయిపోద్ది సీన్. ఇంకా ఇక తనకి మురారి దక్కడని అర్థమైపోతుంది. తను చేసిన తప్పులు తన కళ్ళ ముందు కనిపించేస్తాయి. ఇక తప్పు చేశారని భవానీ కాళ్ళ మీద పడిపోతుంది. ఇక నేను ఎలాంటి తప్పు చేయను, ఆదర్శతో కలిసి ఉంటానని ముకుంద చెప్పేస్తుంది. అలా క్లైమాక్స్ అయితే అదిరిపోతుంది. మరి ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి కృష్ణ ముకుంద మురారి సీరియల్ ఎపిసోడ్స్ ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.